Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. మనీషా కాస్మెటిక్ బిజినెస్ అంతా కూడా ఫ్రాడ్ జరుగుతుంది. దీనికి సమాధానం చెప్పడం కోసం ఢిల్లీకి రావాలి అని చెప్పడంతో ఇప్పటికిప్పుడు ఎలా అండి, టూ డేస్ టైం ఇవ్వండి అని మనీషాతో పాటు మిత్ర కూడా అడగటంతో టూ డేస్ టైం ఇస్తున్నాం, ఆ తర్వాత మీరే ఢిల్లీకి వచ్చి సమాధానం చెప్పాలి, లేకపోతే తొమ్మిదేళ్ల పాటు జైలు శిక్ష అనుభవించాలి అని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ చెప్పటంతో మనీషా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాకు ఎక్కువ టైం లేదు, టూ డేసే ఉంది, ఈ టూ డేస్లో ఏదో ఒకటి చెయ్యాలి అని విపరీతంగా ఆలోచిస్తూ ఉంటుంది. మరో పక్క జాను వంట ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా మామిడికాయలు అయితే కనిపిస్తాయి. యా, మామిడికాయ పప్పు చేసేస్తే సరిపోతుంది అని అనుకుంటూ ఉండగా వివేక్ అప్పుడే రావటంతో మామిడికాయని తీసుకొని వెనకైతే దాచుకుంటుంది. ఏం జాను, నన్ను చూసి ఏంటో దాచేస్తున్నావు, ఏంటది నాకు తెలియాలి అని ఇలా ఆట పట్టిస్తూ ఇల్లంతా తిరిగి తిరిగి చివరాఖరకు దేవయానికైతే డాష్ ఇచ్చేస్తుంది జాను. ఏ ఏంటి చిన్న పిల్లలాగా ఇల్లంతా తిరుగుతూ ఎగురుతూ ఆడుకుంటున్నారు అని అనగానే, మామ్ ఎందుకని చెప్పేసి ఎప్పుడు జానుని ఏదో ఒకటి అంటావు, తప్పు నాది, జాను ఏదో వంటగదిలో ఉంటే ఏదో దాచిపెడుతుంది తెలుసుకోవాలని ఎగ్జైట్మెంట్తో తిరిగాను అని అనగానే, అబ్బా జాను, వివేక్ని చూసి సిగ్గుతో దాచుకున్నది ఇదా నువ్వు అని చెప్పేసి, నువ్వు కొత్తగా పెళ్ళైన దానివి, అందులోనూ కూడా మామిడికాయ తింటున్నావంటే ఆహా అర్థమైంది, మరి కొన్ని రోజుల్లో ఈ ఇంటికి బుల్లి వివేక్ రాబోతున్నాడనమాట అని చెప్పేసేసి మన వివేక్ వాళ్ళ మేనత్త అంటూ ఉంటుంది. ఏంటి జాను, ఈ విషయం నాకు ఇప్పటిదాకా చెప్పలేదు, నిజమా అని అంటూ ఉంటే, అబ్బా అది కాదండి, అది కాదు పెద్దమ్మ, నేనేదో వంట చేస్తుంటుంటే వివేక్ వచ్చేసేసి కావాలని ఇలా అడుగుతుంటుంటే వెనక పెట్టుకొని ఆట పట్టించాను అని అనగానే, అవునా ఆట పట్టించావా, నేను ఇంకా నిజంగానే అనుకొని చాలా సంబరపడిపోయాను అని చెప్పేసి అనగానే, దీని ముఖానికి పిల్లలు కూడా పుడతారా అని చెప్పేసి దేవయాని అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే, ఏ దేవం ఏంటి ఆ మాటలు అని అనగానే, ఆ నీకు పిల్లలా, నువ్వు ఒంటరి జీవితమే కదా, దీని బతుకు కూడా అంతే, ఏకాకిగా నీలానే బతకాలి, ఆళ్ళ పిల్లల్ని ఈళ్ళ పిల్లల్ని చూసుకొని. పెళ్ళయ్యి ఆరు నెలలు అయ్యింది, ఇప్పుడు దాకా ఒక గుడ్ న్యూసే చెప్పలేదు. నేను పెళ్ళైన మూడు నెలలకే ఇక నెల తప్పాను, ఈ జానులో ఏం ప్రాబ్లం ఉందో ఏంటో చెప్తా, దీనికే గనక పిల్లలు పుట్టకపోతే ఏం చేయాలో కూడా నాకు తెలుసు అని చెప్పేసి దేవయాని అయితే వెళ్ళిపోతుంది. ఆ మాటలకు జాను చాలా బాధపడుతుంది. బాధపడుతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే వివేక్ వచ్చి జాను అని అంటూ ఉంటే, వద్దండి, మీ అమ్మగారు నా గురించి అంత తప్పుగా మాట్లాడుతుంటే మీ అమ్మగారి దగ్గర ఒక్క మాట మాట్లాడుకోకుండా నా దగ్గరికి వచ్చి ఇప్పుడు ఇలా జాను అని అంటారా అని అనగానే, జాను అమ్మ అన్న దీంట్లో తప్పేముంది, నాకు పిల్లలంటే చాలా ఇష్టం, నీకు కూడా చాలానే ఇష్టం, అందుకోసం నువ్వు నేను ఇద్దరం కూడా కలిసి హాస్పిటల్కి వెళ్ళి తప్పకుండా టెస్ట్ చేయించుకుందాం, కాదు అనదు జాను అని చెప్పేసి అనగానే, సర్లేండి మీ అమ్మగారి మాట ప్రకారం నాలోనే ఏదో లోపం ఉంది అనింది కదా ఆవిడ, దాని గురించి అనుకుంటా అని అనగానే జాను ఇద్దరం టెస్ట్ చేయించుకుందామని చెప్తున్నాను కదా అని చెప్పేసి వివేక్ అయితే జానుని కూల్ చేస్తాడు. ఇదంతా చూసేసిన పైనుంచి చూసిన మనీషా ఇదేదో అవకాశం చాలా బాగుందే, ఇక మామిడికాయ తిన్నంత మాత్రాన ఇంట్లో పెద్ద విప్లవమే లేచింది. ఎస్, ఇక రెండు రోజుల్లోనే ఢిల్లీ వెళ్ళకోకుండా జైలుకు కూడా వెళ్ళకోకుండా ఉండాలి అంటే నేను కూడా ఈ ప్లాన్నే వర్కౌట్ చేయాలి. నేను కూడా ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబోతున్నాననే ఒక అబద్ధాన్ని నాటకాన్ని స్టార్ట్ చేయాలి అని అనగానే దొరికిపోతావేమో మనీషా అని దేవయాని అంటుంది. ఎందుకు దొరుకుతానంటీ, ఎందుకు దొరుకుతాను అని అనగానే దానికి స్కానింగ్లని టెస్టులని చాలా ఉంటాయి, వాటన్నిటిలో ఎక్కడో ఒకరు దొరికిపోతే లక్ష్మి నువ్వు ఎప్పుడెప్పుడు దొరుకుతావా అని వేయి కళ్ళతో వెయిట్ చేస్తుంది అని అంటూ ఉంటే లక్ష్మికి దొరికే ఛాన్సే లేదంటే ఇప్పటికే మిత్ర సగం చచ్చిపోయాడు, నేను మనీషా పట్ల తప్పు చేశాను అని, ఇప్పుడు ఈ తప్పుకి నా కడుపులో ఒక నలుసు పెరుగుతుందని తెలిస్తే ఇక మిత్రకి ఏం చేయాలో తెలియక నేను అడగకపోయినప్పటికీ కూడా మిత్ర నా దగ్గరికి వచ్చి నా మెడలో మూడు ముళ్ళు వేయటం ఖాయం అని అనగానే పోనీలే మనీషా, ఈ ప్లాన్ అయినా సక్సెస్ అయితే అంతకు మించిన సంతోషం ఏముంటుంది అని అనగానే ప్లాన్ మనం వెళ్ళే లోపల ముందు డాక్టర్ని కూడా కలవాలి అంటే డాక్టర్స్తో కూడా మాట్లాడి స్కానింగ్ల గురించి టెస్టుల గురించి అంతా రెడీగా పెట్టుకోవాలి అని చెప్పేసి ఇందులో మీరు కూడా నాకు సహాయం చేయాలి అని చెప్పేసి జాను అయితే మనీషా అయితే దేవయానికి చెప్తుంది. నేనెందుకు నీకు హెల్ప్ చేయను, నా సపోర్ట్ ఎప్పుడు నీకుంటుంది అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి అందరూ హాల్లో ఉంటారు. అందరూ హాల్లో ఉండంగా ఒక్కసారిగా మనీషా న్యూస్ పేపర్ చదువుతూ చదువుతూ ఇక వెంటనే ఒక్కసారిగా వామిటింగ్స్ అయితే చేసుకుంటూ ఉంటుంది. కావాలని వామిటింగ్స్ చేసుకుంటూ ఉండంగా మనీషా మనీషా ఏమైంది, ఎందుకలా వామిటింగ్స్ చేసుకుంటున్నావు అని అనగానే ఏమోనంటే రాత్రి నుంచి ఒకటే వామిటింగ్స్ అవుతున్నాయి, కళ్ళు తిరిగిపోతున్నాయి, తల తిరుగుతున్నట్టు ఉంది అని అనగానే అవునా అని చెప్పేసేసి ఒక్కసారిగా మనీషా చేయి పట్టుకొని ఇక వెంటనే మనీషా ఇది నిజమేనా అని అంటూ ఉంటే ఏంటిదంటే నిజం అని అంటూ ఉంటే నీకేమైనా పుల్లగా మామిడికాయలు కానీ చింతకాయలు కానీ తినాలనిపిస్తుందా అని అనగానే అవునా ఆంటీ ఈ విషయం మీకెలా తెలుసు అని చెప్పేసి అనగానే హాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ఈ విషయం నాకు తెలియడం ఏంటి మనీషా, కడుపుతో ఉండి నెల తప్పిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, నువ్వు నెల తప్పావు, తల్లివి కాబోతున్నావు అని అనగానే ఏంటంటీ ఏం మాట్లాడుతున్నారు, పెళ్ళి కాని నేను తల్లిని కాబోతున్నానా అని అనగానే అవును మనీషా, ఈ విషయం నలుగురికి చెప్తే చాలా చండాలంగా ఉంటుంది, కానీ ఏం చేస్తాం, నువ్వు మిత్ర మూలాన పెళ్ళి కాకుండానే తల్లివి కాబోతున్నావు అని చెప్పేసేసి దేవయాని అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడే పైనుంచి వచ్చిన మిత్రతోటి మనీషా, మిత్ర నువ్వేమీ ఫీల్ కావద్దు మిత్ర, నేను ఏదో రకంగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటాను, అంతగా కావాల్సి వస్తే డాక్టర్స్తో మాట్లాడి అబార్షన్ అయినా చేయించుకుంటాను, అంతేకాని నలుగురిలోనూ నిన్ను నవ్వుల పాలు అయ్యేటట్టు చెయ్యను మిత్ర, ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యను. ఇక నువ్వు పెళ్ళి కాకుండా ప్రేమించిన అమ్మాయిని నువ్వు తాలిబొట్టు కట్టుకోకుండా జీవితాన్ని నాశనం చేసి ఒక బిడ్డకు జన్మను కూడా ఇచ్చావని చెప్పేసేసిన చెడు నింద నీకు రాకూడదు మిత్ర అని చెప్పేసేసి మనీషా అయితే నటించేస్తూ ఉంటుంది మిత్ర పట్ల సాఫ్ట్ కార్నర్తో ఉన్నట్టు. ఇక వెంటనే జయదేవ్ వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటే లక్ష్మి, మనీషా నిజంగానే నువ్వు తల్లివి కాబోతున్నావా అని అనగానే అవును అని చెప్పేసి అంటూ ఉంటే, అసలు ఫంక్షన్ జరిగి మూడు రోజులు కాలేదు, ఫంక్షన్ జరిగి మూడు రోజులు కాకోకుండా ఇప్పుడు నీకు వాంతులు అవుతున్నాయంటే ఎవరు ఇక్కడ చెవులో పువ్వులు పెట్టుకొని లేరు అని అనగానే, చూడు లక్ష్మి, ఇదంతా కూడా మన చేతుల్లో లేదు, ఇక పిల్లలు పుట్టడానికి ఒక్క క్షణం చాలు అన్న విషయం నీకు కూడా తెలుసు. అయినా నువ్వు తల్లివయ్యి ఇప్పుడు నేను కడుపుతో ఉన్నాను అంటే నా మాతృత్వాన్ని, నా అమ్మతనాన్ని నలుగురిలోనూ కూడా నవ్వులు పాలు చేస్తున్నావు నువ్వు అని చెప్పేసేసి మనీషా అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే మిత్ర, నీకు ఒక విషయం చెప్పనా, నేను నిన్ను ఎంతగానో ప్రేమించాను కదా, అయినా నువ్వు నా మెడలో తాళిబొట్టు కట్టలేదు కదా, కానీ మన ప్రేమకు ప్రతిరూపంగా నా కడుపులో బిడ్డను మంచిగా పెంచుకుంటాను, నేనెందుకు అబార్షన్ చేయించుకుంటాను, చేయించుకోను, ఈ కడుపులో బిడ్డ పెరిగి పెద్దవ్వాలి, మన ప్రేమకు చిహ్నం అవ్వాలి అని చెప్పేసి మనీషా అయితే ఏవేవో మాటలు అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆ మాటలన్నీ వినలేక మిత్ర రూమ్లోకైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే దేవయాని, ఏంటి మిత్ర, మనీషా నిన్ను ఎంత గుడ్డిగా నమ్మిందో, కానీ చివరాఖరికి తన జీవితానికి అంత చెడు చేస్తావా, నాశనం అయిపోయింది, ఇప్పుడు కడుపులో బిడ్డను కూడా మోస్తుంది, ఒకసారేమో ప్రేమకు ప్రతిరూపంగా చూసుకుంటాను అంటుంది, మరోసారి నీకు ఏ నింద రానివ్వను, నీకు ఏ మచ్చ పడనివ్వనని అబార్షన్ కూడా చేసుకోవాలని ఒక పిండాన్ని కూడా చంపాలని చూస్తుంది. ఇదంతా కూడా అవసరమా? ఈ సమస్యకన్నిటికీ పరిష్కారం నీ చేతుల్లోనే ఉంది మిత్ర, అది నీకు కూడా తెలుసు. ఇక నువ్వు ఆలస్యం చెయ్యొద్దు. మనీషాకి నలుగురిలోనూ నవ్వులు పాలు చేసి నీ పరువు మనీషా పరువు తీసుకోవద్దు. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం నీకు బాగా తెలుసు, అదేదో త్వరగా చేసి పుణ్యం కట్టుకో మిత్ర అని చెప్పేసేసి ఇక వెంటనే దేవయాని మిత్రకు ఇండైరెక్ట్గా మనీషా మెడలోనూ మూడు ముళ్ళు వెయ్యాలి అని చెప్పేసేసి వెళ్ళిపోతుంది. ఇక ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో వాళ్ళు బాధపడుతూ ఉండగా ఇక వెంటనే లక్ష్మి మిత్ర దగ్గరికి వెళ్ళి, ఏవండి మనీషా తల్లి అయిందంటే మీరు నిజంగా నమ్ముతున్నారా అని అనగానే, అవును లక్ష్మి అని అనగానే, అయ్యో ఏవండి, ఇదంతా కూడా మనీషా ఆడుతున్న పెద్ద అబద్ధమండి. మనీషా తల్లి కాదు కదా, అసలు ఆ రాత్రి ఏమీ జరగలేదండి అని అనగానే, చూడు లక్ష్మి, ఒక ఆడ ఆడపిల్ల ఇంకొకటి ఇంకొక విషయంలో అబద్ధం చెప్తుంది అంటే ఎవరైనా నమ్ముతారు. కానీ ఏ ఆడపిల్లైనా తన క్యారెక్టర్ని బ్యాడ్ చేసుకొని పెళ్ళి కాకుండా తల్లిని అయ్యాను అని ఏ అమ్మాయి అయినా అబద్ధం చెప్తుందా చెప్పు? మనీషా ఇలాంటి విషయంలో అబద్ధం చెప్పదు అని నేను నమ్ముతున్నాను అని అనగానే, అబ్బా ఆ మనీషా మిమ్మల్ని దగ్గర చేసుకోవటం కోసం ఎలాంటి చీప్ క్యారెక్టర్ అయినా ప్లే చేస్తుందన్న విషయం మీకు అర్థమయ్యేలా ఎలా చేయాలండి? నాకైతే అర్థం కావటం లేదు అని అనుకుంటూ ఉండగా, లక్ష్మి, ఇంతకాలం నీకు నేను నా మనసులో బాధను బయట పెట్టలేదు. ఇప్పుడు మనీషా తల్లి కాబట్టి, మనీషా కనుక నిజంగా నా కారణం చేత తల్లి కాబోతుంది కాబట్టి, ఇక నా కారణం చేత కడుపులో బిడ్డకు అబార్షన్ కాకుండా ఉండాలి అంటే నేను మనీషా మెడలో మూడు ముళ్ళు వేయాలి అనుకుంటున్నాను లక్ష్మి అని చెప్పేసి మిత్ర చెప్పటంతో లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిజంగానే మీరు చాలా మంచివాళ్ళండి, మీ కారణం చేత ఎవరికీ కూడా చెడు జరగకూడదని మీరు ఈ నిర్ణయం తీసుకున్నారు. కానీ అసలు మనీషా నిజంగానే తల్లి అవుతుందా లేదా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసేసి లక్ష్మి అయితే, మనీషా నువ్వు అనుకున్నట్టుగానే నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నావో లేదో తెలియాలి అంటే హాస్పిటల్కి వెళ్ళి మనం చెకప్లు అయితే చేయించుకోవాలి అని చెప్పేసి అనగానే, ఆ నేను రెడీ అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. సరే అని చెప్పేసేసి వీళ్ళందరూ కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. అప్పటికే అక్కడికి వివేక్ అలానే జాను ఇంట్లో ఎవరికి చెప్పా పెట్టుకోకుండా హాస్పిటల్లో చెకప్లకు అయితే వస్తారు. ఇదేంటిది, నా కొడుకు కోడలు ఇక్కడున్నారు అని చెప్పేసేసి డాక్టర్స్ తోటి, ఏంటి ఏంటి వాళ్ళు దేనికోసం వచ్చారు, కొంపతీసి నా కోడలేమైనా ప్రెగ్నెంటా అని అనగానే, ఏమీ లేదండి, పిల్లలు పుట్టలేదని చెప్పేసి ఇద్దరూ టెస్టులకు వచ్చారు. పెళ్ళయి కొత్త అయింది కదా, ఇద్దరికీ ఏ ప్రాబ్లము లేదు, ఇంకొన్ని రోజుల్లో వాళ్ళకు తప్పకుండా బిడ్డలు పుడతారు, రిపోర్ట్స్ అవే వచ్చాయి అని అనగానే, అవునా, అలా అయితే మీరు మనీషా మీతో ఆల్రెడీ మాట్లాడింది కదా, మనీషాకి ఎలా అయితే ఫేక్ రిపోర్ట్స్ ఇస్తున్నారో నా కొడుకు కోడలికి కూడా మీరు అలాగే ఫేక్ రిపోర్ట్స్ ఇవ్వాలి అని అనగానే, అంటే ఇప్పుడు ఏం రిపోర్ట్స్ ఇమ్మంటారు అని అంటూ ఉంటే, నా కోడలికి గర్భసంచికి ఎఫెక్ట్ ఉంది కాబట్టి నా కోడలికి జీవితంలో పిల్లలు పుట్టే అవకాశమే లేదు అని చెప్పేసేసి చెప్పండి అని అనగానే, ఏంటి ఈరోజు మీ కోడలికి గర్భసంచి లేదు అని చెప్తే గర్భసంచిలో ఎఫెక్ట్ ఉందని తెలిస్తే తను వేరే హాస్పిటల్కి వెళ్తుంది, అప్పుడైనా తను నీట్గానే అంతా ఉంది అని చెప్పేసేసి తెలుస్తుంది అని అనగానే, అయితే ఇప్పుడు ఏమంటారు డాక్టర్ అని అంటూ ఉంటే, ఇక వివేక్లో తేడా ఉందని చెప్పండి అని అంటూ ఉంటే, ఏంటి నా కొడుకులో తేడా ఉందని చెప్పాలా అని అనగానే, అవునండి, మగవాళ్ళకి ఒకసారి చెప్తే అతను వేరే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకునే అవ అవకాశం అయితే ఉండదు. అదే జానులో అవకాశం జానులో ఏదైనా లోపం ఉందంటే తను వేరే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకునే అవకాశం ఉంది అని డాక్టర్ చెప్పడంతో, సరే అయితే ఆ పని చెయ్యండి అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి ఇక వెంటనే డాక్టర్స్ అయితే రిపోర్ట్స్ అయితే ఇస్తారు. డాక్టర్స్ రిపోర్ట్స్ ఇచ్చిన తర్వాత ఇక వెంటనే వివేక్ని పిలిచి, సార్ యాక్చువల్గా మీలోనే లోపం ఉంది కాబట్టి మేడం గారికి పిల్లలు పుట్టే అవకాశం అస్సలు లేదు. కానీ మేడం గారికి చెప్తే బాధపడతారు కాబట్టి మీకు త్వరలోనే పిల్లలు పుట్టే అవకాశం ఉంది, నార్మల్ ట్యాబ్లెట్స్ ఇస్తున్నానని చెప్తాను అని అనగానే, thank you so much doctor అని చెప్పేసి వివేక్ అయితే, జాను నువ్వు అనుకున్నట్టుగానే మన ఇద్దరిలోనూ ఏ లోపమూ లేదు, మనకు త్వరలోనే బిడ్డలు పుట్టబోతున్నారు అని చెప్పేసి వివేక్ చాలా బాధపడుతూ నాకే పిల్లలు పుట్టే అవకాశం లేదా అన్నట్టుగా వివేక్ అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇప్పుడు చెప్తాను రా, ఇప్పుడు చెప్తాను, ఎందుకంటే నేనన్న మాట కోసమైనా జాను నెల తప్పాలని ప్రయత్నం చేస్తుంది. జాను నెల తప్పిన తర్వాత డాక్టర్ ఏమో నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదు అన్నారు కాబట్టి జాను ప్రెగ్నెంట్ మీద నీకు అనుమానం పెరుగుతుంది. ఆ అనుమానానికి ఇంకొన్ని బీజాలు కలిపి ఆ అనుమానాన్ని రెట్టింపు నేను చేస్తాను. వివేక్కి జానుకి మధ్యలో ఇక గొడవలు వచ్చేనట్టు వివేక్ జాను విడిపోయేటట్టు ప్లాన్ చేసి నా కొడుక్కి మరో కోటీశ్వరరాలే అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పేసేసి దేవయాని పగటి కలలు కంటూ ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మీ మనీషా వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు కదా. ఇక వెంటనే డాక్టర్ వచ్చేసేసి మనీషా ప్రెగ్నెంట్గానే ఉంది, కాకపోతే ఎర్లీ స్టేజ్లో ఉంది అని చెప్పడంతో లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. డాక్టర్ మీరు అబద్ధం చెప్తున్నారు అని అనగానే, చూడండి ఒక డాక్టర్తో మాట్లాడే పద్ధతి ఇదేనా? డాక్టర్స్ ఎందుకు అబద్ధం చెప్తారు? కావాల్సి వస్తే మీరు వేరే హాస్పిటల్కి వెళ్ళినా చెక్ చేయించుకోండి, కాకపోతే తను ఎర్లీగా సింప్టమ్స్ ఉన్నాయి అన్నది మాత్రమే చెప్తున్నాను అని చెప్పడంతో లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఈ డాక్టర్ని కూడా కొనేసిందనమాట ఈ మనీషా. కానీ నువ్వు ఎంత డాక్టర్ని కొనేసినప్పటికీ కూడా నువ్వు ప్రెగ్నెంట్ కాదు కదా, ఆ రా ఆ రోజు రాత్రి ఏమీ జరగలేదు అని నేను నిరూపిస్తాను అని చెప్పేసేసి ఇక ఇంటికైతే వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత, ఆ వదిన మనీషా కడుపుతో ఉంది అనగానే ఉందో లేదో అని అనుమానాలు వచ్చాయి కదా, కానీ నిజంగానే మనీషా కడుపుతో ఉంది, డాక్టర్లు జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు, ట్యాబ్లెట్లు కూడా వాడుకోమని చెప్పారు. ఇప్పుడేమంటావు లక్ష్మి, మనీషా నీ భర్త మూలాన నెలతప్పింది కాబట్టి ఇన్ని రోజులు టెస్టు టెస్టు అన్నావు, టెస్ట్లో కూడా తేలింది, ఇంకేం చేస్తావు? మిత్రను మనీషా చేతిలో అప్పచెప్పేసి నువ్వు మీ ఊరు వెళ్ళిపోతావా అని అనగానే, వెళ్ళిపోతాను చిన్నత్తయ్య గారు, వెళ్ళిపోతాను, నిజంగానే నా భర్త తప్పు చేస్తే ఇలానే వెళ్ళిపోతాను, కానీ నా భర్త తప్పు చేశాడని నేను నమ్మను, డాక్టర్ల సర్టిఫికెట్లు కూడా నమ్మను అని మనసులో అనుకుంటూ వెళ్ళిపోయే టైం వస్తే ఎవరు వెళ్ళిపోతారా అన్నది తెలుస్తుందిలేండి అని బయటకనేసి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక మిత్ర, లేదు నేను లక్ష్మికి కూడా చెప్పేశాను, ఇక నా కారణం చేత మనీషా కడుపుతో ఉంది కాబట్టి తాళిబొట్టు కట్టేస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే మనీషాకి నీకు రేపు ఉదయం గుడికి వెళ్తాను, గుడికి వెళ్ళి తాళి కట్టేస్తాను అని అనగానే గుడిలో వద్దు మిత్ర అని అంటూ ఉంటే మరి ఎక్కడా అని అంటూ ఉంటే ఎక్కడికి వెళ్ళొద్దు, ఈ గుమ్మం కూడా దాటొద్దు, ఎందుకంటే డాక్టర్స్ నాకు బెడ్ రెస్ట్ చెప్పారు, అయినా గుడిలోకి వెళ్ళటం ఇవన్నీ మనకి కలిసి రావటం లేదు, ఈ ఇంట్లోనే మన కుటుంబ సభ్యులు చూస్తుండగానే మన దేవుడి మందిరం ముందే నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేసేసే మిత్ర చాలు అని అనగానే అలాగే మనీషా నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పేసి రాత్రంతా కూడా నిద్ర పట్టక ఎంతగానో బాధపడుతూ మిత్ర నిద్రపోతూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే దేవయాని, ఆ ఏంటి ఇందరూ అందరూ ఇలానే ఉన్నారు, ఈరోజు మన ఇంట్లోనే మిత్ర మనీషా వాళ్ళ పెళ్ళి, ఎంత లేదన్నా కూడా కొంచెం హంగు హార్బాటంతో చేయాలి కదా, ఏదో ఎవరో ఇంట్లో ఏదో అయినట్టుగా అందరూ ముఖాలు అలా పెట్టారేంటి అని చెప్పేసి అనగానే ఈ పెళ్లి జరగటం నీకు ఇష్టం అనుకుంటా, ఎవరికి ఇష్టం లేదు అని చెప్పేసి అనగానే సరే అయితే ఇక మీ ఇష్టం, నా చేతుల మీదుగానే పెళ్లి జరుగుతుంది, మిత్ర దేవుడి దగ్గర ఉంది తాళి తీసుకో, అక్షింతలు నేనే వేసి ఆశీర్వదిస్తాను మీ ఇద్దరికి అని చెప్పేసి దేవయాని అంటూ ఉంటుంది. ఇక అనుకున్నట్టుగానే మిత్ర మనీషా దగ్గరికి తాళిబొట్టు పట్టుకొని రాగానే ఆగు మిత్ర అని చెప్పేసేసి ఇక వెంటనే మనీషా ఫ్రెండ్స్ అందరూ కూడా రానే వస్తారు. ఇక వెంటనే ఏంటి మీరందరూ కూడా అని అంటూ ఉంటే మనీషా ప్లాన్ చేసింది, ఇదంతా కావాలని చేశాం, కానీ నిజమైన ఫ్రెండ్ విలువ ఏంటో రాత్రే లక్ష్మి మాకు తెలిసేటట్టు చేసింది. కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు నువ్వు మాకు ఎంత హెల్ప్ చేశావో, ఆపదలో ఉన్నప్పుడు మాకు ఎంత మా మంచిగా ఎగ్జామ్స్ ఫీజు కట్టి ఈరోజు మేమందరం ఒక స్టేజ్లో ఉండేటట్టు చేశావో నిజమైన ఫ్రెండ్షిప్ విలువ అర్థం తెలిసింది. కాబట్టి మా ఇంట్లో మా అక్కకో మా చెల్లికో ఇలాంటి అన్యాయం జరిగితే మేము సపోర్ట్ చేస్తూ ఉండమని లక్ష్మి కూడా మాకు సేమ్ అలానే కాబట్టి ఈరోజు నీకు నిజం చెప్పడానికి వచ్చాం అని అనగానే ఏంటా నిజం అని అంటూ ఉంటే అసలు ఆ రోజు రాత్రి మీ ఇద్దరికీ ఏమీ జరగలేదు, అసలు ఫేర్వెల్ పార్టీ పెట్టమని ఐడియా ఇచ్చిందే మనీషా, అంతేకాదు ఆ రోజు నీ తల తిరిగేటట్టు పౌడర్ని బుక్ చేసి నీ కూల్ డ్రింక్లో పౌడర్ కలిపిందే మనీషా, నిన్ను కావాలని రూమ్లోకి తీసుకుని వెళ్ళింది మనీషా, కానీ నువ్వు ఎంత తాగినప్పటికీ కూడా తనని నువ్వు కనీసం టచ్ కూడా చేయలేదని చెప్పేసి మనీషా కోపంతో రగిలిపోయి నా పక్కన పడుకుంది మిత్ర అని చెప్పేసి అంజలి చెప్తూ ఉంటుంది. రాత్రంతా నా పక్కనే పడుకుంది, రాత్రంతా నా పక్కన పడుకొని ఇంత పెద్ద ప్లాన్ చేశాను, ఇంత మందిని తెప్పించి ఇంత డబ్బు ఖర్చు పెట్టాను, మరి మిత్రతో నేను అనుకున్న ప్లాన్ అవ్వకపోతే ఎలాగో అని అనుకుంటూ ఏదైనా జరిగితేనే జరగాలని చెప్పాలా ఏంటి, మిత్ర పడుకున్నాడు కానీ తాగిన మత్తులో మిత్రకు ఏం చేశాడో తెలియదు కదా, అందుకోసం నేను రూమ్లోకి వెళ్తాను, మా ఇద్దరి మధ్య ఏదో జరిగినట్టు సృష్టిస్తాను, బయట మీరందరూ కూడా మిత్ర రాగానే మిత్ర తలదించుకునేటట్టు అదేంటి మిత్ర మనీషాను తాగిన మత్తులో లోపలికి తీసుకుని వెళ్ళావు, ఇక పాపం మనీషా ఎంత మొత్తుకున్నా కూడా వినలేదు. మరీ నీకు ప్రేమ ఉంటే పెళ్లి చేసుకోవాలి, కానీ ఇలా శారీరకంగా తనని ఇంత ఇబ్బంది పెడతావా అని ప్రతి ఒక్కరూ కూడా మిత్రను మీరు కావాలని మాటలతో గుచ్చండి అని అన్న మనీషా ప్లాన్ మొత్తాన్ని కూడా చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అవన్నీ కూడా మిత్రకు చెప్పడంతో మిత్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఇలా స్టన్ అయిపోతూ ఉండగా కావాల్సి వస్తే ఒకసారి ఈ కాల్ రికార్డింగ్స్ చూడు అని చెప్పేసేసి, ఏంటో మిత్రకి నాకు ఏమీ జరగలేదు, నీకు ఎంత డబ్బులు కావాల్సి వస్తే అంత డబ్బు ఇస్తాను, కానీ ఇప్పుడు కాదు, నా దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఇస్తాను అని అంజలితో మాట్లాడడం ఆ రికార్డింగ్స్ అన్నీ కూడా మిత్రకు వినిపిస్తారు. అయితే ఈ లోపల ఒక్కసారిగా అన్నయ్య అని అంటూ ఉంటే ఏమైంది వివేక్ అని అంటూ ఉంటే, అన్నయ్య ఇంతకాలం ఇండివిజువల్గా ఈ మనీషా కాస్మెటిక్స్ బిజినెస్ రన్ చేస్తుంది అనుకున్నాం, మనీషా అకౌంట్స్లో చాలా వరకు టాలీ అవ్వలేదని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ ఢిల్లీకి రమ్మన్నారు కదా, యాక్చువల్గా మనీషాకి తక్కువ ప్రా తక్కువ పెట్టుబడి పెట్టినా దానిలో ఎక్కువ టర్నోవర్ చూపించింది. దీనికి అసలు కారణం ఏంటో తెలుసా? మన నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ప్రాఫిట్లోని ఫిఫ్టీ పర్సెంట్ ఎవరికీ తెలియకోకుండా తన అకౌంట్లోకి సెండ్ చేసుకుంటుంది. మన కంపెనీని మోసం చేసి తన కంపెనీని టర్నోవర్ పెంచుకుంది. ఇప్పుడే అఫీషియల్గా మన కంపెనీ నుంచి మెయిల్ వచ్చింది, చూడన్నయ్య చూడు అని అనగానే ఒక్కసారిగా ఇక లక్ష్మి అయితే డాక్టర్ తోటి thank you so much doctor, నేను చెప్పినట్టుగా మీరు చేశారు అన్న వీడియో కూడా మిత్రకైతే చూపించడంతో మిత్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఛీ, నీలాంటి దాన్నా నేను ప్రేమించింది? నిజంగా నువ్వు నన్ను ప్రేమించావా మనీషా? నిజంగా నువ్వు నన్ను ప్రేమించినట్లయితే నా ఆనందం నా సంతోషం కోరుకోవాలి, కానీ ఒక శత్రువులాగా నువ్వు బిహేవియర్ చేస్తున్నావు. నీలాంటి వాళ్ళు నా పక్కన ఉండటానికి వీల్లేదు, నీలాంటి వాళ్ళ నీడ నా మీద పడటానికి వీల్లేదు అని చెప్పేసేసి మనీషాని తిట్టి కొట్టి ఇంటి నుంచి అయితే మిత్ర బయటకైతే గెంటేస్తాడు. సిఐడి ఆఫీసర్స్కి అయితే అప్పచెప్పటంతో వాళ్ళు మనీషాని ఇంట్రాగేషన్ చేయడానికి తీసుకొని వెళ్ళిపోతారు. చివరాఖరకు ఇంట్రాగేషన్ మొత్తం రాంగ్ ఆన్సర్ చెప్పడంతో మనీషాకు జైలు శిక్ష కూడా వేసేస్తారు. ఇక వీళ్ళందరూ సంతోషంగా ఉంటారు, అక్క మనీషా పీడ వదిలిపోయింది అని ఇలా అందరూ అనుకుంటూ ఉండగా నిజంగానే జానుకి వాంతులు అవుతాయి. జాను నెల తప్పుతుంది. వివేక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. డాక్టర్ నాకేమో పిల్లలు పుట్టే అవకాశం లేదు అని అన్నారు, ఇప్పుడేమో జాను తల్లి కాబోతుంది, ఇదేంటిది ఇలా జరిగింది అంటే అని జాను మన ఇక వివేక్ మనసులో ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటే ఆ ఆలోచనలన్నిటికీ కూడా మరింత బలమయ్యేటట్టు దేవయాని సెటైర్లు వేసి తన కొడుకు మనసులో జాను తప్పు చేసిందిగా సృష్టించి కొడుకు కోడల్ని విడదీసేటట్టుగా ప్లాన్ చేస్తుంది మన దేవయాని. అయితే కడుపుతో ఉంది అని అనగానే వివేక్ ప్రేమతో తనని దగ్గరికి తీసుకుంటాడు అనుకునేసరికి షాక్కి గురి అవటంతో జాను ఏంటి, జాను ఆశ్చర్యపోతుంది. ఇదేంటిది, వివేక్ నేను తల్లిని కాబోతున్నాను అనగానే నన్ను గాల్లో ఎగరేస్తాడు అనుకుంటే అంత ఆశ్చర్యపోతున్నాడేంటి అని చెప్పేసి జాను కూడా అనుకుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.